Audio Jungle.
ప్రతి గ్రామం పరిశుభ్రంగా ఉంచుకుందాం. ఎంపీడీఓ బాపన్న దొర. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మండల కేంద్రమైన వై రామవరంలో ప్రతి గ్రామం పరిశుభ్రంగా ఉండే విధంగా కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది అని వై రామవరం ఎంపీడీఓ బాపన్న దొర పేర్కొన్నారు. మంగళవారం వై రామవరం ఏజెన్సీలోని పరిసరాల పరిశుభ్రత కోసం స్వచ్ఛ భారత్ కార్యక్రమం ప్రారంభించి పది సంవత్సరాలు అవుతున్న సందర్భంగా వై రామవరం ఎంపీడీఓ కార్యాలయంలో ర్యాలీగా బయలుదేరి సెంటర్లు మానవహారం ర్యాలీలో వివిధ పాఠశాలలకు సంబంధించిన విద్యార్థులతో, వివిధ కార్యక్రమాలకు సంబంధించిన అధికారులతో, సిబ్బందితో స్వచ్ఛ భారత్ కొరకు అందరితో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఆనంద్, జెడ్పీటీసీ కర్రా వెంకటలక్ష్మి, ఎంపీటీసీ సుబ్బలక్ష్మి, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది, junior college principal, junior college students, A P O Saibaba, మండల ప్రజా పరిషత్ ఏఓ హర్షవర్ధన్, జూనియర్ అసిస్టెంట్ కృపవరం మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
తాగవద్దు, కలుషిత నీరు తాగవద్దు, కలుషిత నీరు తాగవద్దు, కలుషిత నీరు తాగవద్దు. చెత్త వేయకు, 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 చెత్త వేయకు. ప్లాస్టిక్ భూతాన్ని తరిమి కొడదాం, పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం. ప్లాస్టిక్ భూతాన్ని తరిమి కొడదాం. కలుషిత నీరు తాగవద్దు, కలుషిత నీరు తాగవద్దు. చెత్త వేయకు.